అక్కినేని వారింట్లో త్వరలో రెండు పెళ్లిళ్లు జరగబోతున్నాయని, అయితే కాదు మూడు పెళ్లిళ్ళు అనే వార్త కూడా వినిపిస్తుంది. అఖిల్ నాగ చైతన్యతో పాటుగా సుశాంత్ కూడా పెళ్లి చేసుకోబోతున్నాడు మరికొద్ది రోజుల్లోనే అనే వార్త కూడా వినిపిస్తుంది. అందులో నిజమెంతుందో తెలియదు కానీ అక్కినేని నాగ చైతన్య, అఖిల్ మాత్రం వారి లైఫ్ పార్ట్నర్స్ని ఎంచుకున్నారు. చైతన్య శోభితతో, అలాగే అఖిల్ జైనబ్తో రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లుగా అనౌన్స్ చేశాడు. ఇక ప్రస్తుతం నాగ చైతన్య శోభితాల పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. అన్నపూర్ణ స్టూడియోస్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెట్లో గ్రాండ్గా వీరి వెడ్డింగ్ జరగబోతోంది. మొదట రాజస్థాన్లో వెడ్డింగ్ అనుకున్నారు, కానీ ఆ తర్వాత నాగేశ్వరరావు గారి ఆశీస్సులు అన్నపూర్ణ స్టూడియోస్లో ఉంటాయి కాబట్టి అక్కడ పెళ్లి చేస్తే వీరిద్దరూ హ్యాపీగా ఉంటారని నమ్మకం నాకుంది అంటూ నాగార్జున గారు తెలియజేశారు. డిసెంబర్ 4వ తేదీ రాత్రి 8:13 చైతన్య శోభితాలు మూడు ముళ్ల బంధంతో ఒక్కటి కాబోతున్నారు. శోభిత బ్రాహ్మణ సాంప్రదాయంలో పుట్టి పెరిగిన అమ్మాయి కావడంతో వీరి పెళ్లి బ్రాహ్మణ సాంప్రదాయంలో చాలాసేపు జరగనున్నట్లుగా సమాచారం. ఈ వీడియోలో నాగ చైతన్య శోభితాల హల్దీ అలాగే మంగళ స్నానాలకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా అనిపించారో జంట కామెంట్ చేయండి.